వారు ఏం చేస్తుండేవారు? ఈ 25 మందిలో ఎవడన్నా చచ్చిపోతే బాగుందని చెప్పి ఎదురు చూస్తుండేవారు. రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 65 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఆ పెన్షన్ అర్హతని 60 సంవత్సరాలకు తీసుకొని వచ్చాం. 60 సంవత్సరాలు తీసుకొని వచ్చి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం, ఆదేశాల అనుగుణంగా గ్రామాల్లో ఉన్నటువంటి వాలంటీర్లు కానీ సచివాలయం స్టాఫ్ కానీ వారికి ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరిని లిస్టులోకి తీసుకుని వచ్చి అర్హత కలిగించి వారికి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేశారు. ఇంకా నీకు అవకాశం లేదు, మనం ఇంక మళ్ళీ టచ్ చేయాల్సింది మహాప్రస్థానాన్ని, ఇంక వేరే ఇంకోటి లేదు, మనకు అవకాశం లేదు. ఎందుకంటే ఆ తమరి పథకం కాబట్టి. నువ్వు 2014 నుంచి 19 వరకు తీసుకొచ్చినటువంటి పథకాల్లో ఉన్నటువంటి పథకం ఏదన్నా ప్రజలు గుర్తున్న పథకం ఏదన్నా ఉందంటే సచిన్ సవాల్ని ఇంటికి చేర్చేటువంటి ఆ మహాప్రస్థానం ఒకటే గుర్తుంది, అదే నీకు లాస్ట్ కూడా. సో ఈ రకమైనటువంటి విమర్శలు, సరే నువ్వు చేయలేవు, నేను 45 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది, నేను చేయలేను ఒప్పుకో, ప్రజలు కనీసం నిన్ను నమ్ముతారు, ఆఖరి గడియల్లోనైనా నిన్ను నమ్ముతారు. 40 సంవత్సరాలు నేను చేయలేకపోయాను, 3 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి చేశారు. ఏదన్నా ఒక్క మాట రేపు ఎప్పుడో అనకాపల్లి కూడా వస్తాడు ఆయన, లేదా అనకాపల్లి జిల్లాకు వస్తాడు, వచ్చి ఏదో మాట్లాడతాడు, ఒకదానికి సమాధానం చెప్పమని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని కానీ ఆయనతో పాటు కలిసి తిరుగుతున్నటువంటి నాయకత్వాన్ని కానీ ఈరోజు కోరుతా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినటువంటి ఏ ఒక్క పథకాన్నన్నా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినటువంటి తీసుకొచ్చినటువంటి ఏ ఒక్క వ్యవస్థనన్నా దీన్ని మేము తీసేస్తామని చెప్పేటువంటి అర్హత కానీ ధైర్యం కానీ ఈ రాష్ట్రంలో ఏ ప్రతిపక్ష పార్టీ కన్నా ఉందా ఒక్కసారి చెప్పమని చెప్పి కోరుతా ఉన్నా. నేను వాలంటీర్లు తీసేస్తానని కానీ, లేదా నేను సచివాలయ వ్యవస్థను రద్దు చేస్తానని కానీ, లేదా రోజు ఇంటికి ఇచ్చేటువంటి పెన్షన్ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసేస్తానని కానీ, ఏ పథకాన్నన్నా మేము తీసేస్తాం ఇది ఉంచం అని చెప్పేటువంటి ధైర్యం ఈరోజు రాష్ట్రంలో ఏ ప్రతిపక్ష రాజకీయ పార్టీ అన్నా చెప్పగలదా? ఒకసారి చెప్పమని చెప్పి కోరుతా ఉన్నా. ఏ మరి నీకు ఇచ్చినప్పుడు వ్యవస్థల్లో అవకాశం ఇచ్చినప్పుడు 15 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఎందుకు చేయలేదు ఇవన్నీ? ఈరోజు ఏమనంటే మన మీద విమర్శలు చేస్తారు, షుగర్ ఫ్యాక్టరీ అమ్మేస్తున్నామని, షుగర్ ఫ్యాక్టరీని ఏదో చేసేస్తున్నామని చెప్పి విమర్శలు చేస్తా ఉన్నారు. అసలు షుగర్ ఫ్యాక్టరీకి ఈ పరిస్థితి రావడానికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు కాదా?
షుగర్ ఫ్యాక్టరీ ఈ రోజు ఈ పరిస్థితిలో ఉండడానికి ఈ షుగర్ ఫ్యాక్టరీ కాదు, ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీలన్నింటి కూడా ఈ పరిస్థితికి రావడానికి కారణం చంద్రబాబు నాయుడు మాత్రమే అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు 2004లో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు వచ్చి వాటిని కాపాడి వాటిని మళ్ళీ తిరిగి రివైవ్ చేసేటువంటి పరిస్థితుల్లో తీసుకొచ్చినటువంటిది రాజశేఖర రెడ్డి గారు. మళ్ళీ నువ్వు ముఖ్యమంత్రి అయ్యో మళ్ళీ వాటిని అన్నింటినీ కూడా ఈరోజు పూర్తిగా సర్వనాశనం చేసేటువంటి కార్యక్రమాన్ని చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎన్నికల ప్రచారంలో కానీ లేదా పాదయాత్రలో కానీ వైబిలిటీ చూసి తప్పకుండా వాటిని రివైవ్ చేసేటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పి చెప్పాం. కానీ ఈరోజు ఒక కంపెనీని నడపాలంటే కావాల్సినటువంటి రా మెటీరియల్ ఉండాలి. అంటే ఈరోజు షుగర్ ఫ్యాక్టరీ నడపాలంటే కావాల్సినటువంటి చెరుకు కావాలి. కానీ ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఓవరాల్ గా కూడా చెరుకు అనేటువంటిది ఏ రకమైనటువంటి పరిస్థితిలో ఉందో, చెరుకు వ్యవసాయం అనేటువంటిది ఎంత ఆ రైతులు నష్టపోయేటువంటి పరిస్థితిలో ఉన్నారో, చెరుకు వ్యవసాయం చేస్తే వచ్చేటువంటి గిట్టుబాటు ధర ఏ రకంగా దేశంలో కానీ ఎక్కడ కూడా అనుకూలంగా లేదనేటువంటిది అందరికీ తెలుసు. ఈరోజు అటువంటి పరిస్థితిలో ఒక 100-150 కోట్లు పెట్టి దాన్ని రివైవ్ చేసేటువంటి కార్యక్రమం చేస్తే దాదాపు 2-2.5 లక్షల టన్నులు చెరుకు రిక్వైర్మెంట్ ఉంది. తీరా అంతా చూస్తే మన ప్రాంతంలో అంతా కలిపి దగ్గర 14,000 నుంచి 15,000 టన్నులు కూడా దాటేటువంటి పరిస్థితిలో ఈరోజు మన ప్రాంతంలో చెరుకు రైతాంగం లేరు. సరే, పోనీ వారికన్నా ఏదైనా చేయాలనేటువంటి ఆలోచన చేసినప్పుడు సో ఈ పరిశ్రమ ఏదైతే ఉందో ఈ పరిశ్రమని ఇప్పుడున్నటువంటి చెరుకు రైతులకి అనుగుణంగా వారు పండించేటువంటి పంటకి ఉపయోగపడేటువంటి విధంగా ఇక్కడ ఫుడ్ ప్రాసెసింగ్, చెరుకు సంబంధించినటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ తీసుకుని వచ్చి నెలకొల్పేటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వం చేయబోతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను కొంతమంది నాయకులు మాట్లాడతారు, ప్రతిపక్ష నాయకులు, ఈ భూములు ఏదో అమ్మేస్తున్నామట, ఈ భూములు ఏదో కాజేస్తున్నారట, అసలు మాకు దాని అర్థమే తెలియదు, అసలు కబ్జా అంటే అర్థమేంటో తెలియదు మాకు, మీ ఇంటి పేరు అది, ఈ ప్రతిపక్ష నాయకులు ఇంటి పేరు అదే కదా. సో వీళ్ళు తీసుకొని వచ్చి సెంటు భూమి కబ్జా చేస్తున్నారు, నువ్వు సెంటు కాదు కదా సెంటీమీటర్ భూమి కూడా మీరు మమ్మల్ని టచ్ చేయనివ్వను అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తాం. వాళ్ళు 3.5 సంవత్సరాలుగా స్థానికంగా మీ అందరి ఆశీర్వాదంతో స్థానిక శాసనసభ్యుడిగా, ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో రాష్ట్ర మంత్రిగా, ఒక హుందాగా ఒక పెద్ద స్థాయిలో మీ అందరి భిక్షతో ఈరోజు ఈ స్థానంలో నన్ను మీరందరూ కూడా నిల్చోబెట్టారు. నాకు ఈ అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. గడిచినటువంటి 3.5 సంవత్సరాల్లో ఏ ఒక్క అవినీతి ఆరోపణ నా మీద వచ్చిందా ఒక్కసారి గుండెల మీద చేసుకొని మిమ్మల్ని చెప్పమని చెప్పి కోరుతా ఉన్నా.
తిరిగి మా దిలీప్ గారి మీద వీళ్ళేదో భూములు తీసేసుకుంటున్నారు, భూములు అమ్మేసుకుంటున్నారు. అసలు ఈ రోజు ఆ కంపెనీ రావడానికి కారణం వాళ్ళ కుటుంబం కదా. దాదాపు 80 సంవత్సరాల క్రితం ఆ తాతల తండ్రులు ఆ రోజు అక్కడ భూమి ఇచ్చి ఇక్కడ పరిశ్రమ వస్తే తద్వారా నలుగురు ఉపయోగపడుతుంది, ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి చరిత్ర రైతులకి అది ఉపయోగపడుతుంది, నలుగురికి ఉద్యోగావకాశాలు వస్తాయని చెప్పి ఆలోచన చేసినటువంటి ఆ మహానుభావుల తాలూకా ఒక త్యాగాన్ని ఈరోజు మీరు కించపరిచేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారే. ఈరోజు వాళ్ళు ఏదో పేర్లు ఉన్నాయని ఎవరు పెట్టారు పేర్లు? నేషనల్ ఖాతాల్లో పేర్లు ఉంటాయి. సో పేర్లు ఉన్నంత మాత్రాన ఆ భూమి మాది అయిపోదే. అప్పట్లో భూములు ఇచ్చారు, పరిశ్రమలు నడుస్తూ ఉన్నాయి. ఈరోజు ఆ భూమి పూర్తిగా షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి భూమి. లేదా చాలా గ్రామాల్లో పూర్వం మన పాఠశాలకి వాటికి మన తాత తండ్రులు భూములు ఇచ్చారు. ఆ పాఠశాలలు నడుస్తూ ఉన్నాయి, ప్రభుత్వ పాఠశాలలు నడుస్తూ ఉన్నాయి, లేదా పంచాయతీ కార్యాలయాలు నడుస్తూ ఉన్నాయి. కానీ రికార్డులు చూస్తే అడంగుల్లో ఏముంటాయి? అల్ప తాతల పేర్లే ఉంటాయి. సో తాత పేర్లు ఉన్నాయి కాబట్టి మా స్కూల్ నాది, ఆ గ్రౌండ్ నాది, లేదా బిల్డింగ్ నాది అని అంటే ఎలా అవుతుంది? లేనిపోయినట్టు ఏమీ లేదు కదా, ఏదో రకంగా బురద జల్లేదు, తెల్ల బట్టలు వేసుకున్నారు, వాళ్ళ మీద బురద జల్లేద్దాం, వాళ్ళే కడుక్కుంటారు కదా అనేటువంటి నైజం. వాళ్ళకి తోడు ఇప్పుడు మళ్ళీ ఇంకొక తోక పార్టీ, మళ్ళీ వాళ్ళకి ఏమో వాళ్ళ బుర్ర ఉండదు, వాళ్ళు ఏం మాట్లాడతారో తెలియదు, ఆ నాయకుడికి ఏమీ తెలియదు, ఈ గుంటలకి ఏం తెలియదు, ఆయన ఏం మాట్లాడుతుంది ఆయన తెలియదు, వీళ్ళేం మాట్లాడితే వీళ్ళకి తెలియదు. సరే ఇవన్నీ పక్కన పెడదాం. ముందు వాడు చెప్పమనండి, రేపు అనకాపల్లి నియోజకవర్గంలో ఒంటరిగా జనసేన పోటీ చేస్తుందని చెప్పమనండి. రేపు 2024 ఎన్నికల్లో మేము తెలుగుదేశం పార్టీతో పోటీ చేయం, 175 సంగతి పక్కన పెడదాం, 175 నియోజకవర్గాల్లో పోటీ చేస్తారు పోతారు పక్కన పెడదాం. మేము రేపు చంద్రబాబు నాయుడుతో కలిసి పోటీ చేయం, మా గుర్తు మాదే, మా నాయకుడు మా నాయకుడే, మా నాయకుడు ఎవరిని ఎత్తుకొని తిరగడు. రేపు మా పార్టీ ఇండివిజువల్గా మేము 175 సీట్లో పోటీ చేస్తాం, మా ముఖ్యమంత్రి క్యాండిడేట్ మా pawan kalyan గారు అని చెప్పి చెప్పమనండి. అది చెప్పమంటే నేను యోగం చేస్తున్నాను, నేను ఏదో రాసుకుంటున్నాను, నేను ఏదో చదువుకుంటున్నాను. ఇదా 175కి 175 సీట్లు కాదు కదా, ఆ నియోజకవర్గాల పేర్లు తెలియవు ఆ మనిషికి. ఆయన వచ్చి ఇక్కడ సరే సినిమా యాక్టర్, ఆయన సినిమాల్లో పవర్ స్టార్ అయ్యి ఉండొచ్చు, కానీ రాజకీయాల్లో మాత్రం ప్యాకేజ్ స్టార్ ఈ వ్యక్తి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.
2014లో ఆయన పలకి మోసావు, 2019లో అధికారంలో ఉన్నాడు కాబట్టి వ్యతిరేకత ఓటు చీల్చడానికి అని చెప్పి మళ్ళీ ఒంటరిగా పోటీ చేస్తావు. ఇప్పుడు మళ్ళీ వ్యతిరేక ఓటు చీల్చలేమని చెప్పి మళ్ళీ ఇప్పుడు పోటీ చేస్తానంటున్నావు. ఎవరి కోసం పోటీ చేయడం తప్ప తమరి కోసం ఎప్పుడు పోటీ చేస్తారండి? వీళ్ళందరూ వచ్చి మళ్ళీ మన మీద విమర్శలు. రాజకీయ సిద్ధాంతం అనేటువంటిది ఉండొచ్చు. బహుశా సినిమాల్లో మేము చిరంజీవి గారి ఫ్యాన్స్, మేము మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్, ఎప్పుడు రేపు సినిమా రిలీజ్ అవుతుంది చూడాలని ఉన్నాం. కానీ సినిమాలు వేరు, రాజకీయం వేరు. పోనీ pawan kalyan పోనీ ఆ సినిమా ఏదో తీసి మన పాపం గుంటలు అలాగా సీఎం సీఎం అని అనడమే. సీఎం pawan kalyan ఒక సినిమా తీసేయండి, గొడవ పోద్ది, అది చూసుకోవద్దు రోజును రోజు ఎందుకు అరవడం. సీఎం pawan kalyan పోనీ కావాలంటే ఆ ప్రొడక్షన్ నేనే చేస్తాను, తీసుకోమని తప్పులేదు. ఈ రాష్ట్రంలో దేశంలో ప్రజాస్వామ్యం అనేటువంటిది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యంగా ఉన్నటువంటి దేశం. ఎవరైనా పార్టీ పెట్టొచ్చు, ఎవరైనా రాజకీయం చేయొచ్చు, ఎవరైనా ఏదైనా కావాలని కోరుకోవచ్చు, తప్పులేదు. కానీ పెట్టేటువంటి పద్ధతి, దానికోసం పడేటువంటి కృషి, పార్టీకి ఒక సిద్ధాంతం, విలువలు, ఇవన్నీ కూడా సహజంగా ఒక రాజకీయ పార్టీకి అవసరం. అభివృద్ధి చేస్తా ఉన్నాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దానికి సంబంధించి ఈ రోజు టెండర్స్ కూడా ఫ్లోట్ అయినాయి. దాదాపు 19 కోట్ల రూపాయలతో ఆ ఇంటర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి సంబంధించినటువంటి రోడ్లు, డ్రైన్స్, ఫెసిలిటీస్, రోడ్స్ అన్ని కూడా క్రియేట్ చేయాలని చెప్పి దాన్ని కూడా ఈ రోజు టెండర్ ప్రొసీజర్ చేసాం. పండగ వెళ్ళిన వెంటనే పనులు కూడా మొదలు పెట్టేటువంటి కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.